సందర్భంగా ఈరోజు హుకుంపేట మండలం మఠం పంచాయతీలోని డూరువీధి గ్రామంలో వెలిసినటువంటి శ్రీ నాగలింగేశ్వర స్వామి వారి జాతర మహోత్సవం సందర్భంగా ఈరోజు అల్లూరి జర్నలిస్ట్ అసోసియేషన్ ఫౌండర్ వారి ఆధ్వర్యంలో, అలాగే మహిళా సంఘాల సహకారంతో ఈరోజు డూరువీధి గ్రామంలో అన్నదాన కార్యక్రమం అనేది నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా గ్రామస్తులు అలాగే పంచాయతీ ప్రజల తరపున ఈ అల్లూరి జర్నలిస్ట్ అసోసియేషన్ ఫౌండర్ గారికి అలాగే వారి యొక్క ప్రతినిధులకు, నిర్వాహకులు మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇలాగే మీ యొక్క సేవలు భక్తులకు, గిరిజనులకు అందించాలని చెప్పి ఆశిస్తా ఉన్నాం.
పేరు చెప్పమా? చెప్పు. ఆలయ కమిటీ.
నా పేరు వంతల సంజీవరావు, డూరువీధి గ్రామం, హుకుంపేట మండలం, మఠం పంచాయతీ, అల్లూరి సీతారామరాజు జిల్లా. శ్రీ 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 నాగలింగేశ్వర స్వామి వారి జాతర మహోత్సవములు చేసినందుకు, మాకు సహకారం చేసినందుకు మీకు అందరికీ ధన్యవాదములు.
అందరికీ నమస్కారం. ఈరోజు హుకుంపేట మండలం మఠం పంచాయతీ డూరివీధి గ్రామంలో శ్రీ శ్రీ నాగలింగేశ్వర స్వామి యొక్క ఆలయం దగ్గర గత సంవత్సరం నుంచి ఎంతో అతి వైభవంగా శివరాత్రి మహోత్సవం సందర్భంగా ఈరోజు ఏర్పాటు చేసుకున్న సందర్భంలో నిన్న, ఈరోజు, రేపు ఈ 3 రోజుల పాటు అతి వైభవంగా ఈ చుట్టుపక్కల గ్రామస్తులు పూజ అలంకరణ చేసుకుంటూ పూజలు మొక్కులు తీర్చుకుంటున్న సందర్భంలో కూడా ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా జర్నలిస్ట్ ఫోరం ఆధ్వర్యంలో ఈరోజు అన్న సంతర్పణ చేయడానికి మా గ్రామ ప్రజల తరపున, మా పంచాయతీ యువత తరపున, అలాగే డూరివీధి గ్రామ చిన్నలు పెద్దల తరపున మీకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. శ్రీ శ్రీ నాగలింగేశ్వర స్వామి ఆలయం ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి మహాశివరాత్రి ఏదో మత్స్యగుండం ఉందో, మత్స్యగుండం తర్వాత ఈ గ్రామంలో వెలిసినందుకు మా గ్రామ ప్రజల తరపున కూడా ఈ గ్రామ ప్రజలు వాళ్ళ యొక్క స్వతసిద్ధంగా ఈ యొక్క ఆలయం నిర్మించి భక్తి భజనలతో నిన్న రాత్రి కూడా భజన చేయడం జరిగింది. కాబట్టి ఇదే భక్తి ఉత్సవంతో రాబోయే రోజుల్లో తప్పకుండా ఈ గ్రామస్తులు సహాయ సహకారాలతో మీరు ఈ అవకాశం కల్పించినందుకు రాబోయే రోజుల్లో కూడా తప్పకుండా ఇలాంటి అన్న సందర్భాలు కానీ మీ యొక్క సహాయ సహకారాలు తప్పకుండా ఈ గ్రామ ప్రజలకు అందాలని మా గ్రామ ప్రజల యూత్ తరపున, అలాగే డూరివీధి గ్రామ ప్రజలు చిన్న తరపున అందరి తరపున పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
నమస్కారం. ఈరోజు అందరికీ ముఖ్యంగా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అల్లూరి జిల్లా ఇవాళ డూరివీధి గ్రామంలో ఇవాళ మహాశివరాత్రి సందర్భంగా మా అల్లూరి సీతారామరాజు జిల్లా జర్నలిస్టుల ఫోరం వారి ఆధ్వర్యంలో మరి అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఇటువంటి కార్యక్రమాలు గత కొద్ది సంవత్సరాల నుంచి వీరు ఎన్నో పాడేరు మోదకొండమ్మ పండగ కావచ్చు, అలాగే ఇటువంటి జాతరలు ఏం జరిగినా కూడా వీళ్ళు మరి మంచి ఇటువంటి అన్నదాన కార్యక్రమాలు చేపడుతున్నారు. వారికి ప్రత్యేక కృతజ్ఞతలు మేము తెలియజేస్తూ, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్యంగా మమ్మల్ని అందరినీ కూడా వారు ఆహ్వానించినందుకు వారికి కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తూ, మరి ఇంకా ఇటువంటి విషయాల్లో అల్లూరి సీతారామరాజు జిల్లాలో మరి జర్నలిస్టుల ఫోరం ముందుండాలని చెప్పి నేను ఆశిస్తున్నాను.